నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించిన క్రీడాకారులకు ప్రభుత్వం నుండి ప్రోత్సాహక నగదు. షాప్ చైర్మన్ శ్రీ అనిమిని రవినాయుడు, అన్నమయ్య జిల్లా Rayachoti. District okay district sports development officer G Chandrasekhar తెలియజేయడం ఏమనగా, జిల్లాలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు ప్రభుత్వం అమలు చేసిన నగదు ప్రోత్సాహక పథకానికి దరఖాస్తులు చేసుకోవాలని తెలియజేయడమైంది. గడువు తేదీ నవంబర్ నెల నాలుగవ తేదీ వరకు మాత్రమే ఉందని, కావున అర్హులైన వారు దరఖాస్తు వెంటనే చేసుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా డిఎస్టిఓ జి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ గడువు తరువాత సమర్పించిన దరఖాస్తులు పరిగణలోకి తీసుకొనబడవని ఆయన తెలిపారు. క్రీడారంగ అభివృద్ధి, క్రీడాకారుల ప్రోత్సాహం పట్ల ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ప్రతి అర్హత గల క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని షాప్ చైర్మన్ శ్రీ రవినాయుడు గారు పిలుపునిచ్చారని తెలియజేశారు. మరిన్ని వివరాల కోసం క్రీడాకారులు ఈ కింది నంబర్లను సంప్రదించవచ్చు. Nine five seven three double five two one zero eight, seven two four seven three zero two four nine seven, nine double five three eight two one zero six five. G Chandrasekhar, district sports development officer, Annamayya జిల్లా, ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రాష్ట్రం. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర కేంద్ర మన కూటమి ప్రభుత్వం మరి మన రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ క్రీడలలో నైపుణ్యత సాధించిన వారికి వారి యొక్క సేవలను గుర్తించి మరి ఈరోజు ప్రోత్సాహకంగా మరి పారితోషికాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. మరి మన అన్నమయ్య జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మరి జిల్లాలో మన అన్నమయ్య జిల్లాలో ఉండేటువంటి క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మరి గుర్తింపు పొందినటువంటి క్రీడాకారులందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రకటించేటువంటి ప్రోత్సాహక రుసుము అర్హత అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి అప్లై చేసుకోవడానికి మరి అనుమతి ఇవ్వడం జరిగింది. రేపు నవంబర్ నెల సార్, నవంబర్ నెల నాలుగవ తేదీ వరకు గడువు ఇవ్వడం జరిగింది. మరి ఈ జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులందరూ కూడా ఇది అప్లై చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా అప్లై చేసుకోవాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి మన sports authority authority district sports అభివృద్ధి అధికారి గారితో ఒక సమాచారం తీసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మరి మన కూటమి ప్రభుత్వం మరి క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సాహ ప్రోత్సహిస్తూ ఈరోజు జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులందరికీ కూడా మరి పారితోషికాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంది.
సార్
మరి ఇది ఈ సమాచారాన్ని కొంచెం తెలియజేయండి సార్ మీరు.
సార్ నమస్తే సార్, నా పేరు Chandrasekhar sir, district district sports authority development ఆఫీసర్గా వర్క్ చేయడం జరుగుతుంది సార్.
నమస్తే. ఇంకా కొంచెం దగ్గరికి రా.
డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్గా అన్నమయ్య జిల్లా నందు మనం వర్క్ చేయడం జరుగుతుంది సార్, క్రీడా అధికారిగా. ప్లస్ అలాగే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సమన్వయంతో మనకు two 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 thousand twenty four and twenty nine sports పాలసీని అనేది తీసుకురావడం జరిగింది. అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ గారు మడ్డి స్పోర్ట్స్ మినిస్టర్ సార్ గారు, అలాగే చైర్మన్ గారు అవినయ్ రవినాయక్ సార్ గారు, వీరిద్దరూ కలిసి కూడా మన స్పోర్ట్స్ పాలసీని two thousand twenty four and twenty nine వరకు చంద్రబాబు నాయుడు అదే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సీఎం గారు కూడా ఈ స్పోర్ట్స్ పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది స్పోర్ట్స్ అథారిటీలో. అది స్పోర్ట్స్ అథారిటీ విసిఎండి ద్వారా కూడా ఇది జరిగింది. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఇన్సెంటివ్స్ అనేది అంటే జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో ఎవరైతే మనకి ఆంధ్రప్రదేశ్ వారు మాత్రం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ ఇన్సెంటివ్స్ అనేది మనకు శాంక్షన్ చేయడం జరిగింది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే పాల్గొని దాంట్లో first place, second place, third place వచ్చింటుందో వాళ్ళందరికీ కూడా క్రీడా పురస్కారాలలాగా వాళ్ళకి ఒక క్యాష్ రివార్డ్ అనేది కూడా ఇప్పుడు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఎగ్జాంపుల్గా ఒలింపిక్ గేమ్స్లో మెడల్స్ కొట్టినట్టయితే ఫస్ట్ ప్లేస్కి వచ్చి ఏడు కోట్లు, సెకండ్ ప్లేస్కి వచ్చేసి ఫైవ్ ఫైవ్ క్రోర్స్, థర్డ్ ప్లేస్కి వచ్చి మూడు కోట్లు, ఫోర్త్ పార్టిసిపేషన్కి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది ఫిఫ్టీన్ ల్యాక్స్. అలాగే ఏషియన్ గేమ్స్లో కూడా నాలుగు కోట్లు, సెకండ్ ప్లేస్కి అయితే రెండు కోట్లు, బ్రౌన్స్ అయితే ఒక కోటి, పార్టిసిపేషన్కి అయితే పది కోట్లు. కామన్వెల్త్ గేమ్లో కూడా fifteen lakhs, thirty five lakhs, twenty five lakhs, five lakhs. ఇలాగా వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫస్ట్ ప్లేస్కి, సెకండ్ ప్లేస్కి పద్దెనిమిది లక్షలు, థర్డ్ ప్లేస్కి thirteen lakhs, one three thirteen lakhs.
అవును.
ఇలాగా అలాగే చిన్న ఇంకా కిందికి వస్తే కూడా నేషనల్ గేమ్స్లో కూడా మెడల్స్ కొట్టినట్లయితే నేషనల్ గేమ్స్లో మ్యాక్సిమం చాలా వరకు మనకు రావడం జరుగుతుంది. దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేర్లందరూ కూడా అధిగమిస్తున్నారు. అదే నేషనల్ గేమ్స్లో వచ్చేసి ఫస్ట్ ప్లేస్కి పది లక్షలు, సెకండ్ ప్లేస్కి ఐదు లక్షలు, థర్డ్ ప్లేస్కి వచ్చేసి మూడు లక్షలు. అలాగే ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో పార్టిసిపేషన్ చేసి మెడల్స్ కానీ కొడితే కనుక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అలాగే టూ ల్యాక్స్, అలాగే థర్డ్ ప్లేస్కి వచ్చేసి వన్ ల్యాక్. అలాగే ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్లో మెడల్స్ కొట్టినట్టయితే two point five lakhs, two lakhs, one lakh. అలాగే national national championship senior nationals కానీ జూనియర్ నేషనల్స్ కానీ సబ్ జూనియర్స్లో కానీ ఈ కేటగిరీలో ప్లేస్ కొట్టినట్లయితే ఫస్ట్ ప్లేస్కి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అలాగే one point twenty five lakhs, అలాగే లాస్ట్ ప్రైజ్ వచ్చేసి వన్ ల్యాక్. అలాగే ఇంకొక దీంతో పాటు కూడా పారా పారా స్పోర్ట్స్ కూడా మనకు ఇన్సెంటివ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పారా ఒలింపిక్స్లో పారా స్పోర్ట్స్ కూడా మెడల్స్ కొట్టినట్లయితే వాళ్ళకు కూడా seven lakhs, five lakhs, three lakhs, పార్టిసిపేషన్కి అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్. అలాగే బ్లైండ్ స్పోర్ట్స్ కూడా వాళ్ళకు కూడా I I B S A world championship games కూడా fifteen lakhs, ten lakhs, bronze మెడల్కి five lakhs. ఇలాగా నెక్స్ట్ డెఫ్ డెఫ్ స్పోర్ట్స్ కూడా deaf and deaf deaf and dumb అంటారు కదా, ఆ వాళ్ళకు కూడా కేటగిరీ కూడా one crore seventy five lakhs, fifteen lakhs. ఇలాగా అన్ని కేటగిరీ వారికి కూడా స్పోర్ట్స్లో పాల్గొన్న వారికి అందరికీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అలాగే స్పోర్ట్స్ చైర్మన్ గారు ప్రత్యేక చొరవతో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని ఒక క్రీడా స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకొని ప్రతి ఒక్క జిల్లాలోనూ కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ఈ రోజు నుంచి నవంబర్ నాలుగో తేదీ లోపల తక్కువ టైం ఉంది కాబట్టి అందరూ కూడా ఆన్లైన్లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే ఈ ఇన్సెంటివ్స్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా. అలాగే ఇందులోనే ఒక మీకు లింక్ కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ లింకులో మీరు మీ ఆధార్ నెంబర్ ద్వారా మీ ఎవరైతే మెడల్స్ కొట్టినారో అంతర్జాతీయ జాతీయ స్థాయిలో ఎవరైతే మెడల్స్ కొట్టారో మెడల్స్ కొట్టారో వారు మాత్రమే అర్హులు.
ఇంకా కొంచెం వెనక్కి.
Only government of Andhra Pradesh, A P ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్, వేరే స్టేట్ వాళ్ళకి ఎలిజిబుల్ ఉండదు. మనకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకు స్పోర్ట్స్ పాలసీలో భాగంగా త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కేటాయించింది. ప్రతి ఒక్క స్పోర్ట్స్ ప్రతి ఒక్క రిజర్వేషన్లో ఉన్న స్పోర్ట్స్ వందకు మూడు పోస్టులు అనేది ప్రతి ఒక్క రిక్రూట్మెంట్లో కూడా వందకు మూడు పోస్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పోస్టుల్లో కూడా. అది కూడా చాలా ఆనందదాయకం స్పోర్ట్స్ పర్సన్స్కి. ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ వల్ల ఎంతోమంది ఈ స్పోర్ట్స్ కోటాలో లాస్ట్ డిఎస్సిలో కూడా దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు చిల్లర వరకు స్పోర్ట్స్ కోటాలో వితౌట్ ఎగ్జామ్తో వితౌట్ ఎగ్జామ్తో జాబ్స్ తెచ్చుకోవడం జరిగింది. ఇది చాలా చాలా ఆనందకరమైన వార్త, ఇది హర్షించదగ్గ విషయం.
హర్షించదగ్గ విషయం.
Thank you sir, హర్షించదగ్గ విషయము.
okay okay ఓకే
ఇలాంటిది ఇంకా ఎన్నో ప్రోత్సాహకాలు మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అలాగే sports authority of Andhra Pradesh provide చేస్తుంది. అలాగే చే స్పోర్ట్స్ మినిస్టర్ గారు, చైర్మన్ గారు ఎంతో చొరవ తీసుకుని స్పోర్ట్స్కి ఎంతో ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా ఈ అవకాశాన్ని ఇన్సెంటివ్స్ ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ కూడా త్వరపడి ఎవరైతే మెడల్ కొట్టింటారో ఇరవై ఆరు జిల్లాల్లో వాళ్ళ ఉన్న ప్లేయర్లందరూ కూడా ఎవరైతే ఈ క్రైటీరియా ప్రకారంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ బెనిఫిట్స్ని పొంది ఇంకా ముందు ముందు స్థాయిలో ఇంకా ఇలాంటి మెడల్స్ కొట్టి మన ఆంధ్రప్రదేశ్ తరఫున ప్లేయర్స్ అనే వాళ్ళు మెడల్స్ కొట్టి ఇంకా ఎన్నో ప్రోత్సాహకాలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
సార్ సార్ ఇప్పుడు మన నేషనల్ స్థాయి క్రీడాకారులు ఏ ఏ ఆటలకు ఆటల ప్లేయర్స్ మాత్రం ఉన్నారంటారు?
సార్ మనకు స్పోర్ట్స్ అథారిటీలో రెండు కేటగిరీలాగా మనకు దాదాపు అరవై ఒక్క గేమ్స్ దగ్గర దగ్గర ఉన్నాయి సార్.
ఉమ్,
మనకు దగ్గర దగ్గర కేటగిరీ ఏ అండ్ బి అనేసి రెండు కేటగిరీలు మనకు ఇచ్చారు సార్. ఏ కేటగిరీలో వచ్చేసి athletics, archery, badminton, basketball, boxing, chess, cycling, football, fencing, golf, gymnastic, hockey, handball, judo, kick boxing, kabaddi, kho kho, modern pattern rowing, roller skating, rugby, shooting, soft ball, అలాగే రిమైనింగ్ కూడా ఉన్నాయి గ్రే కేటగిరీ ఏలో.
um.
కేటగిరీ బి బిలో చూసుకుంటే స్నోకరు, అలాగే body body building, carroms, cycle polo, ice hockey, ice skating, ice ski, karate, ఇలాగా మోటార్ స్పోర్ట్స్, ఇలాగా గ్రేడ్ కేటగిరీ బిలో ఇరవై తొమ్మిది గేమ్స్, కేటగిరీ ఏలో వచ్చేసి ముప్పై ఒక్క గేమ్ ముప్పై ఆరు గేమ్స్, కేటగిరీ బిలో వచ్చేసి ఇరవై తొమ్మిది గేమ్స్. ఇలాంటి ఈ అన్ని గేమ్స్లో ఎవరైతే ఇలాంటి గేమ్స్లో ఎవరైతే రికగ్నైజ్డ్ అయిన గేమ్స్లో పాల్గొని ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఇన్సెంటివ్స్ కూడా అవుతాయి. అలాగే ఇంకొకటి విషయం, ఈ అన్ని స్పోర్ట్స్లో ఉన్న కేటగిరీ ఏ బిలో ఉన్న వాళ్ళకు కూడా స్పోర్ట్స్ పాలసీలో త్రీ పర్సెంట్ రిజర్వేషన్ జాబ్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఇదే మెయిన్ క్రైటీరియా ఉపయోగపడుతుంది. ఈ ఏ గేమ్స్ అయితే ఉన్నాయో స్పోర్ట్స్ అథారిటీ నామ్స్ ప్రకారంగా ఆ గేమ్స్ ఆడుంటేనే మనకు రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది మెయిన్ వర్తిస్తుంది.
వర్తిస్తుంది. అవును,
రికగ్నైజ్డ్ లేని గేమ్స్ ఆడినట్టయితే వారికి ఎటువంటి ఉపయోగం అనేది గవర్నమెంట్ ద్వారా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకనే మనకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏవైతే రికగ్నైజ్డ్ గేమ్స్ ఉన్నాయో అవనే ప్రాక్టీస్ చేసి దాంట్లో పాల్గొంటే భవిష్యత్తులో ఎప్పుడైనా కూడా క్రీడాకారుడికనే న్యాయం అనేది జరుగుతుంది సార్, ఉపయోగకరంగా ఉంటుంది సార్.
ఉపయోగం ఉండాలి. ఓకే సార్, ఇప్పుడు మీరు మన జిల్లా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్గా మీరు ఉన్నారు.
సార్
మరి ఇక్కడ మీరు ఏ విధంగా మీరు ప్లేయర్స్ను భవిష్యత్తులో మీరు డెవలప్ చేయబోతున్నారు?
సార్ మనకు తొందరలోనే మనకు కూడా ఇంకా స్టేడియం కొత్త జిల్లా సార్, యాక్చువల్గా ఇది కొత్త జిల్లాలో స్టేడియంస్ ఇంకా ఇప్పుడే ఇంకా డెవలప్మెంట్ అవుతున్నాయి. భవిష్యత్తులో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లోపల మ్యాక్సిమం ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ లోపల కొత్త కన్స్ట్రక్షన్స్ అనేది మనకి స్టేడియం సంబంధించి ఒక భవిష్యత్తులో రాబోయే indoor stadium, shuttle indoor stadium మరియు మినీ స్టేడియం అనేది రాబోతుంది అనేది మనకు కొంచెం అవగాహన ఉంది, అవగాహనగా ఉంది.
ఉమ్, ఉమ్.
ఇదే స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా కొంచెం చొరవ తీసుకొని మన అన్నమయ్య జిల్లాకి రాయచోటి మినిస్టర్గా ఉన్నారని చెప్పేసి సార్ కూడా కొంచెం దీని మీద కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. స్పోర్ట్స్ని ఏదో ఒకటి మన అన్నమయ్య జిల్లాలో డెవలప్మెంట్ చేయాలని కంకణం కట్టుకొని సార్ కూడా పనిచేస్తున్నాడు స్పోర్ట్స్ మీద. ఈ స్పోర్ట్స్ కూడా అలాగే దగ్గరలో ఏదో ఒకటి చేయాలని చెప్పి మనకు స్టేడియాలు కన్స్ట్రక్షన్స్ కూడా చేయాలని ఆ my sir మైండ్లో చేస్తూ ఆలోచనలో ఉన్నాడు. మనకి భవిష్యత్తులో రాబోతే కూడా ఇండోర్ స్టేడియం ఒకటి, gym, swimming pool, athletic track ఇలాంటివి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మన అన్నమయ్య జిల్లాకి భవిష్యత్తులో రాబోతుంది, దగ్గరలో రాబోతుంది. మా గవర్నమెంట్ కూడా కొంచెం కూడా దీన్ని డెవలప్మెంట్ చేయాలనేసి ఆలోచనగా ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా మంచి మంచి స్పోర్ట్స్ కార్యక్రమాలు మన అన్నమయ్య జిల్లాలో జరుగుతాయి సార్. మన అన్నమయ్య జిల్లా నుంచి ఎటువంటి ప్లేయర్కైనా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఇచ్చి నుంచి అయినా మేము ఎల్లవేళలా మేము సహకారాలు అందిస్తాం సార్ స్పోర్ట్స్కి, క్రీడాకారులకి.
సార్, ఇప్పుడు ఈ మన ఈ క్రికెట్ స్టేడియం ఆ, ఇంతవరకు కూడా ఏం డెవలప్మెంట్ చేసిన పరిస్థితి లేదు మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో అయినా కూడా ఈ స్టేడియం, ఈ క్రికెట్ స్టేడియం ఏదైనా డెవలప్మెంట్ చేయడం జరుగుతుందంటారా?
సార్. జరుగుతుంది సార్, ఆలోచనలో ఉన్నారు. కొంచెం బడ్జెట్ అయితే శాంక్షన్ కావాల్సింది గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ నుంచి బడ్జెట్ కన్నా శాంక్షన్ అయితే యథావిధిగా కార్యక్రమాలు అనేది జరుగుతాయి సార్.
ఉమ్, ఉమ్,
డెవలప్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. గవర్నమెంట్ నుంచి మనకు మా అమౌంట్ అనేది శాంక్షన్ అవుతే కార్యాచరణ జరిగి స్టార్ట్ అవుతే కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది సార్ మన అన్నమయ్య జిల్లాలో.
ఉమ్. Okay sir, thank you sir.
Thank you sir.